తల్లిపాలు బిడ్డకు అమృతంతో సమానమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం సాయినగర్లోని ప్రభుత్వ యూపీహెచ్సిలో నిర్వహించిన ప్రపంచ తల్లిపాలు కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొని ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం ఇరవై రెండో వార్డులో ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ అందజేసిన రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మరియు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లిపాలు అమృతంతో సమానమని, ప్రతి ఒక్కరూ తల్లిపాల వలన కలిగే ప్రయోజనాలపై అవగాహన పెంచుకోవాలన్నారు. బిడ్డకు పాలివ్వడం ఇటు తల్లికి, వాటిని తాగడం అటు బిడ్డకు చాలా మేలు చేస్తుందన్నారు. తల్లిపాలు తాగడం వల్ల బిడ్డ శారీరక మానసిక ఎదుగుదలతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నారు. పాలు ఇవ్వడం వల్ల తల్లి బిడ్డల మధ్య బంధం కూడా బలపడుతుందన్నారు. తల్లిపాలపై అవగాహన పెంచేందుకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏటా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా మంత్రి చేతుల మీదుగా పెన్షన్ అందజేశారు.
అధికారులకి, మిత్రులకి, ఈ సమావేశానికి విచ్చేసిన ధర్మవరం ప్రజలకి, ముఖ్యంగా అక్కా చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం. ఇవాళ నుండి ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు ఏడో తేదీ దాకా అంతర్జాతీయ అంటే ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలుగా జరుపుకుంటాం. కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచమంతా ఈ వారం రోజులని వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా పాటిస్తారు. అయితే వీటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే తల్లిపాల ప్రాముఖ్యత గురించి తల్లిదండ్రుల్లో, బాలింతల్లో, ప్రజల్లో కూడా అవగాహన కలిగించడం, తద్వారా బిడ్డకి తల్లికి జరిగే మేలు గురించి తెలియజెప్పడం, తల్లిపాలు కారణంగా బిడ్డ ఆరోగ్యంగా భవిష్యత్తులో ఎటువంటి రోగాల బారిన పడకుండా రోగ నిరోధక శక్తిని పెంచుకునే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజెప్పడానికి.
బాబు ఇంజనీర్ రాలేదు ఇంకా? ఇస్తారు ఇస్తారు, వస్తున్నారు, ఇస్తారు. తెలిసింటే ఉన్నారని నేనే ఇచ్చాను.
మా ఆయన అతోడే
ఉన్నా ఉన్నా అయిపోయా.
ఇదిగో అన్ని అన్ని బెడ్వి అన్నీ చేసిన ఎక్కించుకున్నాను రమ్మని.
మహేష్, అజయ్.
అనీమియా ఉందమ్మా.
ఏమ్మా?